మోసపుచ్చేవాడుగా ఉంటున్నాడు. కానీ దేవుడు ఎటువంటి వాడు? సర్వాధికారం కలిగిన వాడు. ఈయనకి భూలోకంలో అధికారం ఉంది కానీ పరలోకంలో అధికారం లేదు. ఆ పరలోకంలో అధికారం పోగొట్టుకుని ఇక్కడికి వచ్చాడు. కనుక ప్రభు అన్నాడు, ఏమన్నాడు? పరలోకంలో భూలోకంలో నాకు సర్వాధికారం కలదు. పరలోకంలో భూలోకంలో నాకు సర్వాధికారం కలదు. అందుకే భక్తుడు అంటున్నాడు, క్రీస్తే సర్వాధికారి, క్రీస్తే అల్ఫా ఓమేగా, ఆది అంతము క్రీస్తే, యుగ యుగములు క్రీస్తే, క్రీస్తే సర్వాధికారి. మనల రక్షింప నుంచి శిలువలో ప్రాణమిచ్చే, మనలా రక్షింప నుంచి శిలువలో ప్రాణమిచ్చే, తగ్గించుకొని వాడై తన ప్రేమ ఎంతో చూపే, తగ్గించుకొని వాడై తన ప్రేమ ఎంతో చూపే, క్రీస్తే సర్వాధికారి. కనుక సర్వాధికారం కలిగిన దేవుడు, ఆయన శక్తిమంతుడు. ఆ సర్వశక్తిమంతుడు ఆయన దేవుని మనం ఎరగాలని ఆ సర్వాధికారం కలిగిన దేవుడే ఈ లోకానికి శరీరాకారముతో నరువుగా యేసును పేరుతో ఈ లోకానికి వచ్చాడు. కనుక ఆయన మనల్ని వచ్చాడు. అయితే ఆ సర్వాధికారం కలిగిన దేవుడు ఎవరైనా ఎటువంటి వాడు అంటే పరిశుద్ధ గ్రంథం యిర్మీయా గ్రంథము పదవ అధ్యాయం పదవ వచనం త్వరగా చదవండి.
యెహోవాయే నిజమైన దేవుడు.
యెహోవాయే నిజమైన దేవుడు, ఆయనే జీవము గల దేవుడు,
దేవుడు ఆయనే జీవము గల దేవుడు, సదాకాలము ఆయనే రాజు.
సదాకాలము ఆయనే రాజు. ఎవరండి ఈయన? యెహోవా ఎవరు? నిజమైన దేవుడు. నిజమనేది ఒకటి, అబద్ధాలు ఎన్ని ఉంటాయి. కనుక నిజమైన వెలుగు ఉండెను అంటాడు యోహాను సువార్తలో. ఆ నిజమైన వెలుగు యేసుక్రీస్తు ప్రభువారే. అంటే యెహోవా దేవుడే యేసుక్రీస్తు అవతారములో, నరావతారములో నరుడుగా యేసుగా ఈ లోకానికి వచ్చి మనల్ని రక్షించడానికి వచ్చాడు. కనుక మనమందరం కూడా ఆ రక్షణ మారుమనసు అనేది పొందుకోవాలి. ఎలా పొందుకుంటాం?
ఆ దేవుడు ఎటువంటి వాడు అంటే ఆయన ఎటువంటి వాడు? నీతిమంతుడు, ఆయన పరిశుద్ధుడు, ఆయన యథార్థవంతుడు. కాబట్టి ఆ దేవుడు మనందరినీ నీతిమంతులుగా చేసి, పరిశుద్ధులుగా చేసి, మనందరినీ ఈ లోకంలో ఆశీర్వదించి మనల్ని పరలోకం చేర్చాలని ఆయన ఉద్దేశం కలిగిన దేవుడుగా ఉంటున్నాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు మరి మనల్ని ఆశీర్వదించాలంటే మనం ఏం చేయాలా? చదవండి సామెతల గ్రంథం మూడు ముప్పై మూడు. సామెతల గ్రంథం మూడు ముప్పై మూడు.
భక్తిహీనుల ఇంటి మీదికి యెహోవా శాపము వచ్చును.
భక్తిహీనుల ఇంటి మీద యెహోవా శాపం వచ్చును,
నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆయన ఆశీర్వదించును.
నీతిమంతుల నివాస స్థలములను ఆయన ఆశీర్వదించును. ఆయన ఆశీర్వదించాలి. యెహోవా దేవాది దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు నిన్ను ఆశీర్వదించాలంటే నువ్వు నీతిమంతులుగా చేయబడాలి. అయితే బైబిల్ చెప్తుంది రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయంలో, నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు. అందరూ చెడిపోయిన వారిగా, అందరూ దోవ తప్పిన వారిగా, అందరూ పనికిమాలిన వారిగా ఉన్నారని పరిశుద్ధ గ్రంథం బైబిల్ చెప్తుంది. మరి ఎవరు నీతిమంతుడు? ఈనాడు చాలా మంది అనుకుంటున్నారు, మేము దాన ధర్మాలు చేస్తున్నాం, తర్వాత మంచిగా ఉన్నాం, ఒకరి కీడు చేయడం లేదు, గుడ్డలకు అన్నం పెడుతున్నాం, బట్టలు ఇస్తున్నాం అని అనుకుంటున్నారు. కానీ వాళ్ళు కాదు నీతిమంతులు. ఆ లోకంలో అలాంటి వాళ్ళు నీతిమంతులు కాదు. మానవుని నీతి క్రియలు దేవుని దృష్టిలో మురికి పేలికలని పరిశుద్ధ గ్రంథం బైబిల్ తేటగా చెప్తుంది. అయితే నీతిమంతులు ఎవరు? చదవండి యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పే మాటలు. మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిదవ వచనం. మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనం.
మన పాపములను
మనము పాపములను ఒప్పుకొని యెడల ఆయన నమ్మదగిన వాడు కనుక కనుక
ఆయన నమ్మదగిన వాడు నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును చేయును.
క్షమించి మనల్ని పవిత్రులుగా చేయు. కాబట్టి మనం నీతిమంతులుగా, పవిత్రులుగా, పరిశుద్ధులముగా ఉండాలంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు రక్తము చిందించినాడు. అలాగా ఆ రక్తముతో మనం అందరం కూడా చెడిపోయిన వాళ్ళము, పనికిమాలిన వాళ్ళము, పాపులము. అయితే పాపులమైన మనమందరం కూడా ఏం చేయాలా? ఆయన దగ్గరికి వెళ్ళి మన పాపాలను ఆయన దగ్గర ఒప్పుకుంటే ఆయన క్షమిస్తాడు. లోకంలో పాపాలు క్షమించే వాళ్ళు ఎవరు కూడా లేరు.
పాపాలు తీసివేసే వాళ్ళు ఎవరు కూడా లేరు. అయితే ఈనాడు చాలా మంది పాప క్షమాపణ పొందాలని ఎద్దుల రక్తం, కోళ్ళ రక్తం, గువ్వల రక్తం, ఈ రక్తాన్ని ఆశ్రయిస్తున్నారు కాబట్టి వారి పాపం పోవడం లేదు. కానీ పాపం పరిహరించబడాలంటే, పాప క్షమాపణ మారు మనసు లభించాలంటే యేసు రక్తం. పశ్చాత్తాపంతో ప్రభువా నేను పాపిని, నిజంగా నేను పాపిని ప్రభువా, నా పాపాలన్నీ కూడా క్షమించి నీ రక్తంతో కడిగి నన్ను నీతిమంతులుగా నీ బిడ్డగా పరిశుద్ధులుగా చేయి ప్రభువా అని నువ్వు అడుగుతావా? అడిగితే తప్పకుండా ఆయన నిన్ను ఆయన బిడ్డగా చేస్తాడు. నువ్వు నీతిమంతులుగా ఉంటావు, పరిశుద్ధులుగా ఉంటావు, దేవుని బిడ్డగా ఉంటావు. ప్రియులారా, అప్పుడే నీ